గోల్డెన్ ఉమెన్ క్లబ్ డాట్ కాజ్ అవర్ వెబ్సైట్ గోల్డెన్ ఉమెన్ అని సెర్చ్ చేస్తే యూ విల్ హావ్ ఆల్ ద సోషల్ పేజెస్ ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ టెలిగ్రామ్ అండ్ ఆల్ గ్రామ్స్ లోమెన్ అయ్యే ఛాన్సెస్ లేదండి మాకు గోల్డ్ చాలు బికా ప్లాటినం రోజేసుకోలేం కదా సో విఆర్ హ్యాపీ విత్ అవర్ గోల్డ్ సో వి ఆర్ హ్యాపీ విత్ అవర్ గోల్డ్ సో అక్కడక్కడ కొంచెం కోహినూర్ క్లబ్స్ చేద్దాం అనుకుంటున్నాము గోయింగ్ ఫార్వర్డ్ సో లోకల్ చాప్టర్స్ వేరే అంటే కోహినూర్ క్లబ్స్ అనేసరికి అందరూ హై అండ్ ఏమో అనుకుంటున్నారు ఇలా క్లబ్స్ అని కాదు సో దోస్ హు వాంట్ స్టార్ట్ మీ ప్లానింగ్ టు స్టార్ట్ కోహినూర్ క్లబ్